అండి అందరికీ welcome to our channel Podarillu by IPS. Avakaya pachadi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వేడి వేడి అన్నంలోకి avakaya pachadi అలాగే నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మా అత్తయ్య గారు చాలా టేస్టీగా పెడతారు పచ్చడి. ఇక్కడ మేము చిన్న రసాలు తీసుకున్నామండి. మామిడికాయలు కట్ చేసుకొని ఇలా ఆరబెట్టుకున్నాము. 25 కాయలండి ఇవి, చూస్తున్నారు కదా. అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ వెడల్పాటి టబ్బు తీసుకొని అందులోకి ఒక 3 స్పూన్ల వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ మెంతులు, వేయించుకున్నవి మెంతులు, అలాగే ఇక్కడ చూపిస్తున్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెతో 8 గిన్నెలు మామిడి ముక్కలైనవి. 8 గిన్నెలకి 2 గిన్నెల కారము, అలాగే 2 గిన్నెల ఉప్పు, అలాగే ఒక గిన్నె ఆవాల పొడి, మెంతులు ఒక కప్పు తీసుకోండి. అంటే 200 గ్రాముల మెంతులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మెంతు పొడి కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పావు కిలో వరకు వెల్లుల్లిపాయలు తొడాలు తీసుకొని అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మా అత్తయ్య గారు అంత బాగా పెడతారు. ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఇందులోకి వేసుకొని ఇక్కడ మేము 1 కిలో వేరుశనగ నూనె ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి ముక్కలు వేసుకొని మనం కలుపుకున్న కారంలోకి ఈ ముక్కలు వేసుకొని మనం పచ్చడి ఎందులోకైతే స్టోర్ చేసి పెట్టుకుంటారో అందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఈ ముక్కలు అనేది, కారం ముక్కలు అనేది అందులోకి వేసుకోవాలి. ఎప్పుడు కూడా పచ్చళ్ళు ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోవాలండి. స్టీల్ దాంట్లోకి స్టోర్ చేసుకోకూడదు. ఇలాగా వేసుకున్న తర్వాత అన్నీ కూడా పైన ఆయిల్ వేసేసుకొని ఒక 3 డేస్ పాటు అలా వదిలేసేయాలి. 3 డేస్ తర్వాత చూస్తున్నారు కదా, 1 కిలో ఆయిల్ మళ్ళీ వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే avakaya pachadi ready. Please like, share and subscribe.